మహాత్మా గాంధీ పుట్టినరోజున చిత్తూరులో గాంధీ విగ్రహం సాక్షిగా నగర ప్రథమ పౌరురాలైన మహిళా మేయర్ను ట్రాఫిక్ సీఐ నిత్యబాబు దూషించారు. మేయర్ నువ్వు అంటూ అమర్యాదగా ఏకవచనంతో దుర్భాషలాడే ఘటనను చూసి నిర్ఘాంతపోవడం అక్కడున్న వారి వంతైంది.
మహాత్మాగాంధీ జయంతి వేడుకలను అధికార యంత్రాంగం ఆధ్వర్యంలో చిత్తూరులోని గాంధీ విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో MLA, mayor, collector, JC, TDP నాయకులు పాల్గొన్నారు. అయితే కార్యక్రమం ముగిసిన తర్వాత మేయర్ తన వాహనం వద్దకు రాకముందే వాహనాన్ని తీయాలంటూ సీఐ నిత్యబాబు వాహన డ్రైవర్కు సైగలు చేశారు. దీన్ని గమనించిన మేయర్ తాను రాకుండానే వాహనం తీసేయమంటే ఎలా అని ప్రశ్నించారు. దీంతో సీఐ మేయర్పై చిందులేశారు. నీతో మాట్లాడడం లేదు, నీ డ్రైవర్తో మాట్లాడుతున్నా, నువ్వెందుకు మాట్లాడుతున్నావంటూ ఆమెను గదమాయించారు. స్పందించిన మేయర్ ఇలా మాట్లాడడం మంచి పద్ధతి కాదని సీఐను వారించారు. తాను ఏ కార్యక్రమానికి వెళ్లినా తన వాహనాన్ని ఇలా ముందే పంపించడం పద్ధతి కాదన్నారు. అయినా శాంతించిన సీఐ మేయర్తో వాగ్వాదం చేస్తూనే వాహనాన్ని తీయాలంటూ ఆదేశాలిచ్చారు. మేయర్తో సీఐ వాగ్వాదం చేస్తున్న వీడియో సామాజిక మాధ్యమాల్లో వైరల్ అయ్యాయి. నగరంలో మేయర్కు ప్రోటోకాల్ ఉంటుంది. నగరంలో జరిగే కార్యక్రమాలకు నగర ప్రథమ పౌరురాలే ముఖ్య అతిథి. ముఖ్య అతిథి రాకపోకల సమయంలో ఆమెకు ట్రాఫిక్ను క్లియర్ చేయాల్సిన బాధ్యత పోలీసులపై ఉంది. అయితే ఈ విషయాన్ని పోలీసులు మరచి ఆమెపైనే చిందులు తొక్కడం విడ్డూరంగా ఉందని మహిళా సంఘాలు విమర్శిస్తున్నాయి. అర్ధరాత్రి మహిళ ఒంటరిగా తిరిగినప్పుడే నిజమైన స్వాతంత్రం వచ్చిందని గాంధీజీ అనేవారు. కానీ పట్టపగలు మహాత్మాగాంధీ కలలకు తూట్లు పొడిచేలా మహిళా ప్రజాప్రతినిధికి ఇలా అవమానం చోటు చేసుకోవడం గాంధీ జయంతిని అపహాస్యం చేసేలా ఉందని మహిళా సంఘాల సభ్యులు విచారం వ్యక్తం చేస్తున్నారు.